హలో గైస్, అందరికీ గుడ్ మార్నింగ్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీరు అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఒకసారి. తర్వాత ఈరోజు మెయిన్ న్యూస్ వచ్చేసి ఫస్ట్ థింగ్ 75,000 అయితే ఫ్రీగా అనేది ఇస్తుంది మన గవర్నమెంట్ సబ్సిడీ కింద. సబ్సిడీ ఇది ఎవరికి ఇస్తుందంటే ఫీమేల్స్కి మాత్రమే. అండ్ వాళ్ళకి కూడా ఎందుకు ఇస్తున్నారు అంటే వాళ్ళు ఎలక్ట్రిక్ స్కూటీ కొనుక్కోవడానికి ఫ్రీగా 75,000 రూపీస్ అయితే ఇస్తున్నారు ఓన్లీ ఫీమేల్స్కి ఎలక్ట్రిక్ స్కూటీ కొంటే. మిగతా ఒకవేళ స్కూటీ 1 lakh కానీ లేదంటే 1,25,000 కానీ ఇలా ఉంటే మనం మిగతా అమౌంట్ అయితే పే చేసుకోవాలి. మనకు 75,000 సబ్సిడీ వస్తుంది ఫీమేల్స్కి. అండ్ ఈ స్కీమ్ అనేది ఓన్లీ ఫర్ ఫీమేల్స్ మాత్రమే. అండ్ ఈ స్కీమ్ అనేది మనకి మధ్యప్రదేశ్లో అయితే గవర్నమెంట్ ఇష్యూ చేసింది రీసెంట్గా నిన్న ఈవినింగ్, I mean 15th October రోజు ఈ స్కీమ్ అనేది ఇష్యూ చేయడం జరిగింది. ఈ స్కీమ్ని క్లెయిమ్ చేసుకోవాలంటే మీరు సిటిజన్ అయి ఉండాలి, మహారాష్ట్రలో ఉన్న మనకు ఓటు హక్కు అనేది ఉండాలి. ఓన్లీ ఫర్ ఫీమేల్స్కి మాత్రమే ఇదైతే. ఈ స్కీమ్ ద్వారా ప్రతి సుమారు 1 లక్ష మంది ఉమెన్స్కి అయితే వాళ్ళ ఫ్రీగా స్కూటీస్కి 75,000 రూపీస్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి స్కీమ్స్ మరిన్ని తీసుకొస్తామని చెప్పారు. మన తెలంగాణలో అయితే మనకి ప్రతి ఆడవారికి మాత్రం బతుకమ్మ చీరలు అయితే ఇస్తున్నారు. తెలిసిందే కదా, బతుకమ్మ చీరలు ఈసారి అయితే 2 సార్లు ఇస్తున్నారు. బతుకమ్మకి ఇచ్చారు, మళ్ళీ ఒకటి సంక్రాంతికి అయితే ఇస్తామంటున్నారు. అయితే ఇంతవరకు చీరలు రాని వాళ్ళు కూడా ఉన్నారు. మీకు బతుకమ్మ చీర వచ్చిందా లేదా సంక్రాంతి చీర వచ్చిందా అనేది కామెంట్ చేసి తెలపండి. ఈసారి అయితే 2 చీరలు ఇస్తామని గవర్నమెంట్ అయితే చెప్పింది. అండ్ 2 చీరలు ఇస్తామని చెప్పింది. ఒక్కొక్క చీర కాస్ట్ వచ్చేసి 800 అయింది. అది వీవర్స్తో మాత్రమే చేపించామని కూడా చెప్పడం జరిగింది. ఈ స్కీమ్ మీకు అందినట్లయితే కామెంట్ చేయండి. అందకపోతే దీని గురించి పూర్తి వివరణ కోసం ఇంకో వీడియో అయితే చేస్తాను, కామెంట్లో మీరు అడగవచ్చు. Thank you for watching and this is your SSC aspirant. Thank you.